తెలంగాణలో చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతోంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు భారీగా పడిపోతున్నాయి. పగటిపూట ఉష్ణోగ్రతలు సైతం క్రమంగా తగ్గుతున్నాయి. ఉదయం పది గంటల వరకు చాలా ప్రాంతాల్లో పొగమంచు కప్పేస్తోంది. పొగమంచు కారణంగా రహదారులపై వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రానున్న రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. రాష్ట్రంలో గరిష్టంగా గంటకు పదకొండు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయని అధికారులు తెలిపారు. ఆదిలాబాద్, మెదక్ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ రెండు జిల్లాల్లోని చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు పది డిగ్రీలకు పడిపోతున్నాయి. ఇక హైదరాబాద్ శివారు ప్రాంతాల్లోనూ చలిపులి పంజా విసురుతోంది. కొన్ని ఏరియాలో పదిహేను డిగ్రీలకు దిగువన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పగటిపూట ఉష్ణోగ్రత గరిష్టంగా ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాత్రివేళ చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. తెలంగాణలో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోతున్నాయి. పగటిపూట ఉష్ణోగ్రతలు సైతం క్రమంగా తగ్గుతున్నాయి. ఉదయం పది గంటల వరకు చాలా ప్రాంతాల్లో పొగమంచు కప్పేస్తోంది. పొగమంచు కారణంగా రహదారులపై వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రానున్న రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక హైదరాబాద్ శివారు ప్రాంతాల్లోనూ చలిపులు పంజా విసురుతోంది. కొన్ని ఏరియాలో పదిహేను డిగ్రీలకు దిగువన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పగటిపూట ఉష్ణోగ్రత గరిష్టంగా పదిహేను డిగ్రీల సెల్సియస్ ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాత్రి వేళ చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. వారం రోజుల నుంచి చలి ముదిరింది. ఉదయం వేళలో పొగమంచు దట్టంగా కమ్ముకుంటుంది. వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ శివారులోని ఇబ్రహీంపట్నం, మహేశ్వరం ప్రాంతాల్లో కూడా పన్నెండు పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కావడం గమనార్హం. చలి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ చేతులు, కాళ్లు, శరీరంతో పాటు చెవులను కూడా కప్పి ఉంచుకోవాలని, లేకపోతే అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, చలి తీవ్రత పెరిగే కొద్దీ శరీరంలో మార్పులు రావడం కూడా మొదలవుతుందని, కాబట్టి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరిస్తున్నారు. ఇక చలి తీవ్రత కారణంగా రాష్ట్రంలోని చిరు వ్యాపారులు, స్కూళ్లకు వెళ్లే విద్యార్థులు, ఉదయాన్నే వాహనాలు నడిపే ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. పొగమంచు కారణంగా వాహనదారులు రోడ్లపై వెహికల్స్ నడపాలంటే జంకుతున్నారు. రానున్న రోజుల్లో చలి తీవ్రత మరింత పెరుగుతుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. మరో వారం రోజుల పాటు వాతావరణం డ్రైగానే ఉంటుందంటున్నారు. చలిగాలుల తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో తెలంగాణ సర్కార్ హెల్త్ అడ్వైజరీ జారీ చేసింది. పెరుగుతున్న చలికి ముందు జాగ్రత్తలు, చర్యలు తీసుకోకపోతే ఒక్కోసారి మరణాలు సంభవించవచ్చని తెలిపారు. హైపోథెర్మియా, చర్మం లోపలి కణజాలం గడ్డకట్టి గాయాలు కావడం, పెదియో ఇమర్షన్ వంటి వ్యాధులు వచ్చే ఛాన్స్ ఉందన్నారు.
చలి తీవ్రత నేపథ్యంలో వృద్ధులు, చిన్నారులు, దివ్యాంగులు, గర్భిణులు, బాలింతలు, మహిళలు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. వృద్ధులు వేడివేడిగా సరైన ఆహారం తీసుకుంటూ పూర్తిగా కప్పి ఉంచేలా వస్త్రాలను ధరించాలని సూచించారు. చిన్నారులను కూడా చలిగాలులకు బయట తిప్పవద్దన్నారు. ఎక్కువ రోజులు జలుబు, ఫ్లూ, ముక్కు నుంచి రక్తం కారడం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించాలని సూచించారు. చలిగాలుల్లో ఆరు బయట పనిచేసే కార్మికులు, ఇల్లు లేక విధుల్లో ఉండే నిరాశ్రయులు జాగ్రత్తగా ఉండాలన్నారు. ఇక చలికాలంలో వేడివేడిగా ఉన్న ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. శరీరం వెచ్చగా ఉండేలా చూసుకోవాలి. కూల్గా ఉండే పదార్థాలకు దూరంగా ఉండాలి. ఐస్ క్రీమ్, చల్లగా ఉన్న నీళ్లను, జ్యూస్ను తాగడం వల్ల జలుబు, శ్వాసకోశ సమస్యలు వస్తాయి. వాటికి దూరంగా ఉంటే మంచిదే. గోరువెచ్చని నీటిని మాత్రమే తాగాలి. రాత్రి సమయాల్లో బయటకు వెళ్లకుండా ఉండాలి. అత్యవసరం అయితే తప్ప తప్పనిసరిగా ఉన్ని దుస్తులు ధరించాలి. చెవుల్లోకి చల్లని గాలి వెళ్లకుండా రక్షణ కలిగించే దుస్తులు వేసుకోవాలి.